హలో అండి, నమస్తే. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన టిప్స్ అయితే చెప్తానండి. బాదం పప్పుని నానబెడుతూ ఉంటాం కదా, బాదం పప్పుని నానబెట్టేటప్పుడు చిటికెడు ఉప్పు వేసుకొని నానబెట్టుకుంటే బాదం పప్పుపై ఉన్న పొత్తు అనేది అయితే చాలా ఈజీగా ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా పొత్తుని అయితే ఒలుచుకోవచ్చు. లేడీస్ వేసుకునే బ్లౌజెస్కి ఇలా ఉక్స్లు ఉంటాయి కదా, ఇలాంటి బ్లౌజెస్ మనం వాషింగ్ మిషన్లో ఉతికేటప్పుడు ఈ ఉక్స్ అనేవి అయితే వేరే బట్టలకు పట్టుకుంటాయి, లేదంటే వాషింగ్ మిషన్ డ్రమ్లో ఇరుక్కుపోతూ ఉంటాయండి. అలా ఇరుక్కుపోకుండా వేరే బట్టలకి ఉక్సులు అతుక్కోకుండా ఉండాలి అంటే ఉక్సులు ఉన్న వైపు బ్లౌజ్ని ఇలా దగ్గరగా వీడియోలో చూపించాలైతే మర్చి పెట్టేసుకోండి. ఇలా మర్చి పెట్టేసుకున్నాక ఒక రబ్బరు లేదా ఏదైనా వేస్టేజ్ తాడు ఉంటుంది కదా, తాడుతో ఇలా ఉక్సులు ఉన్న వైపు టైట్గా అయితే కట్టేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసుకోవచ్చండి. ఇంట్లో నెయిల్ పాలిష్ వాడుతూ ఉంటాం కదా, నెయిల్ పాలిష్ ఒక్కోసారి ఆరిపోతూ ఉంటాయండి. ఇలా ఆరిపోయిన నెయిల్ పాలిష్ ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటాము. ఈ నెయిల్ పాలిష్ బాటిల్లోకి ఒంటికి పూసుకున్న సెంట్లు ఉంటాయి కదా, ఆ సెంట్ని కాస్త వేసేసుకొని కాసేపు నెయిల్ పాలిష్ బాటిల్ని అటు ఇటు బాగా కదిపెట్టేసుకోవాలండి. ఇలా ఆరిపోయిన నెయిల్ పాలిష్ చక్కగా అయితే నార్మల్లోకి అయితే వస్తుందండి. చాలామందికి ఈ టిప్ తెలియక నెయిల్ పాలిష్ ఆరిపోతే వెంటనే పారేస్తూ ఉంటారు. ఈ మధ్యన మనం ఎక్కువగా ఇంట్లో ఇటువంటి డోర్ కర్టన్స్ని వాడుతూ ఉంటాం కదా, రింగ్స్ ఉన్న కర్టన్స్ని. ఈ కర్టన్స్తో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఈ కర్టన్స్ని వాషింగ్ మిషన్లో వేసి ఉతికామనుకోండి, ఈ రింగ్స్ అనేది ఊడిపోతూ ఉంటాయి. అలా అని చాలామంది ఇటువంటి కర్టన్స్ని చేత్తో ఉతుకుతూ ఉంటారండి. వీటిని చక్కగా మనం వాషింగ్ మిషన్లో కూడా వేసి ఉతుక్కోవచ్చండి. కర్టన్స్కున్న రింగ్స్ అన్నిటినీ ఇలా దగ్గరగా చేసుకొని ఒక తాడుని తీసేసుకొని ఈ రింగ్స్ మధ్యలో తాడుని పెట్టి టైట్గా ఇలా అయితే కట్టేసుకోవాలి. ఇంట్లో పిల్లల పాత టీ షర్ట్ ఉంటుంది కదా, పాత టీ షర్ట్ని తీసేసుకొని మనం ముందుగా కట్టి పెట్టుకున్న కర్టన్స్ రింగ్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా టీ షర్ట్ లోపలికైతే పెట్టేసుకోవాలి. ఇలా మనం ఎన్ని కర్టన్స్ని వాష్ చేయాలనుకుంటున్నామో అన్ని కర్టన్స్ని చక్కగా ఇలా ఒకే టీ షర్ట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాక టీ షర్ట్ని ఇలా దగ్గరగా రింగ్స్ ఉన్న వైపు ముడి అనేది అయితే వేసేసుకొని కర్టన్ మొత్తం ఇలా దగ్గరగా అయితే మడిచిపెట్టేసుకోవాలి. మనం ఎన్ని కర్టన్స్ని ఉతకాలనుకుంటున్నామో అన్ని కర్టన్స్ని ఇలానే వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, కర్టన్స్కున్న రింగ్స్ అనేవి అయితే ఊడిపోకుండా ఉంటాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ సిజర్ వాడుతూ ఉంటాం కదా, సిజర్ వాడుతునేటప్పుడు ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటాము. వాళ్ళకి ఈ సిజర్ దొరకకుండా ఎక్కడెక్కడ పెడుతూ ఉంటాము. వాడని పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా సిజర్ కటింగ్ చేసుకునే టైప్ ఉంటుంది కదా, అటువైపు ఇలా వాడని పెన్ క్యాప్స్ని పెట్టుకున్నాం అనుకోండి, ఇవైతే ఇలా లాక్ అయిపోతాయి, చిన్నపిల్లలు అస్సలు తీయలేరండి. ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్.